హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. గత క్లాస్లో మనం నీమ్ కరోలి బాబాని శ్రీ ఎం గారు కలుసుకోవడం, అలాగే ఇంకా కొంతమంది గురువులను కలుసుకోవడం, శ్రీ రామకృష్ణ మఠంకి వెళ్ళడం, అక్కడ కాళికాదేవి, కలకత్తా కాళికాదేవి యొక్క ఆ శక్తితో, ఎనర్జీతో కనెక్ట్ అయ్యి చక్కగా షట్చక్రాలను కూడా మేల్కొనటం, ఇలాగ ఒక్కొక్క గురువు దగ్గర నుంచి ఒక్కొక్కటి చక్కగా నేర్చుకుంటూ వస్తున్నారండి. ఇవన్నీ కూడా మనం తెలుసుకున్నాం. ఈరోజు మనం కాశీవాసి అయిన అఘోరి దగ్గర మరి శ్రీ మధుకర్ గారు ఏం నేర్చుకుంటున్నారు అన్న విషయాల్ని మనం తెలుసుకుందామండి. Welcome to my channel Sunitha Garapati spiritual @1051. Friends, ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలను తెలియచేయండి. ఈయన ఆల్మోరా నుండి ఢిల్లీకి వెళ్ళిపోతారండి. అక్కడ ఢిల్లీకి వెళ్ళాక అక్కడ నుంచి కాశీకి వెళ్తారు. కాశీలో ఈయన మొన్న అక్కడ ఉన్నప్పుడు ఆయన చెప్తారు కదండి, రామకృష్ణ మిషన్కి నేను వెళ్ళాలనుకుంటున్నాను సేవాశ్రమానికని, అక్కడికే వెళ్తారు. అక్కడికి వెళ్ళగానే అక్కడ ఇరాకీ డాక్టర్ గారు ఆయన స్వామి దేవాత్మానంద ఉన్నారు కదా, ఆయన్ని ఇదివరకే కలుసుకున్నారు కదండి. ఆయన చెప్తారు, ఆయన ఒక లెటర్ రాసిచ్చి నువ్వు అక్కడికి వెళ్ళు, నేను కూడా తొందరలోనే అక్కడికి వస్తానంటారు కదా. అలాగే ఆయన చెప్పినట్టుగానే ఆయన కూడా ఈ యొక్క కాశీలోని రామకృష్ణ మిషన్ వారి సేవాశ్రమంలో ఆయన కూడా ఉన్నారంటండి. అక్కడున్న గరిష్ట స్వామికి, అంటే పెద్ద హోదాలో ఉన్న స్వామి ఎవరైతే ఉన్నారో ఆయనకి స్వామి దేవాత్మానంద శ్రీ ఎం గారిని పరిచయం చేస్తారనమాట. ఈయన గరిష్ట స్వామి అని ఎందుకు అంటున్నారంటే ఆ స్వామి పేరు మర్చిపోయారు, ఆయనకు గుర్తు లేదంటండి శ్రీ ఎం గారికి. ఆయన కూడా ఒక డాక్టరేనంట. ఆ గరిష్ట స్వామి చాలా దయాపరుడు. ఆ ఇద్దరు కూడా, అంటే ఆ ఇద్దరు అంటే ఈ డాక్టర్ స్వాములు ఇద్దరు కూడా రామకృష్ణ మిషన్ తాలూకి అప్పటి ప్రధాని కార్యదర్శుల్లో ఒకరైన స్వామి హిరణ్మయానందులు ఉన్నారు కదండి, వాళ్ళకి ఈయన బేలూరు మఠంలో ఒక సన్యాసి సహాయకుడిగా చేరడానికి అనుమతి తీసుకోవడానికి గాను ఉత్తరం రాయాలని అభిప్రాయపడ్డారంట. అంటే ఈయన ఈ యొక్క బేలూరు మఠం ఉంది కదండి, అందుట్లో ఈయన సన్యాసం తీసుకోవాలనుకుంటున్నారు శ్రీ ఎమ్మగారు. అందుకని బేలూరు మఠంలో సన్యాసి సహాయకుడిగా ఈయన చేరాలి. ఆ చేరడం కోసం వాళ్ళ అనుమతి కావాలి కాబట్టి ఆ డాక్టర్ స్వాములిద్దరూ కూడా ఉత్తరం రాయాలనుకుంటారండి. ఎవరికి? స్వామి హిరణ్మయానందులకి. ఈ స్వామి హిరణ్మయానందులు అప్పుడు ఎక్కడ ఉంటారంటే బేలూరు మఠంలోనే ఉంటారనమాట. ఆయన అనుమతి వచ్చేంత వరకు కూడా ఈయన్ని రామకృష్ణ మఠంలోని సేవాశ్రమంలో ఉండమంటారు. ఈయన స్వామి హిరణ్మయానందకు ఉత్తరం రాసి దాని యొక్క సమాధానం కోసం ఎదురు చూస్తూ బెనారస్లో అంటే కాశీలో ఇంచుమించు ఒక నెల రోజుల వరకు ఉంటారు.
ఆ నెల రోజులు కూడా నాకు ఒక మంచి అవకాశం అని చెప్తారండి. ఎందుకు అంటే నాకు నెల రోజులు ఏమీ వేస్ట్ అయిపోలేదు. ఆ నెల రోజులు కూడా పురాతన పురమైన ఈ కాశీని పరిశీలించడానికి నాకు ఒక మహద్ అవకాశమే దక్కింది అంటారండి. ఎందుకంటే కాశీ అంటే అసలు ఏంటి అర్థం? కాంతి, దీప్తి అని అర్థం అండి. పురాతన కాలం నుంచి కాశీ అని పిలవడం జరుగుతున్న ఈ పవిత్ర నగరం దేనికి కేంద్రంగా ఉంటుంది అంటే విద్యకి, సంస్కృతికి, మత విచారణ తాలూకు సనాతన సాంప్రదాయాలకి ఈ కాశీ అన్నది ఒక కేంద్రంగా ఉంది. కాశీ రాజ్యంలో ఉన్న బెనారస్ పట్టణానికి హేంగి నదిని అనుసరిస్తూ వచ్చానని 5వ శతాబ్దంలో నుండి ఫాహి ఎన్ రాశాడు. హేంగి నది అంటే గంగా నది అని అర్థం అంట. హ్యూయన్ సంగ్ 7వ శతాబ్దంలో దాన్ని varanasi అని వ్యవహరించారంటండి. కొంతమంది ముస్లిం పాలకులు దాని పేరుని మహమ్మదాబాదుగా కూడా మారుద్దామని చూసారంట. కానీ ఆ పట్టణం పేరుని కాశీగానే లేకపోతే varanasiగానే కొనసాగింది. కానీ దీన్ని అప్పటి నుంచి ఎవరు కూడా ఇంకా పేరు మార్చలేకపోయారు అని చెప్తున్నారు. పురాణాలు కూడా ఈ పావన నగరాన్ని అవిముక్త క్షేత్రం అని, మహాశ్మశానమని, ఆనందవనమని పిలుస్తాయి. ఎందుకు అంటే అవిముక్త క్షేత్రం, విముక్తులం అయిపోతాం ఇంకా ఇక్కడికి వస్తే, ఏవి ఎందుట్లోనూ కూడా ముక్తులం అయిపోమండి, విముక్తులమే ఇంకా మనకి ఇక్కడ. అలాగే మహాశ్మశానం, మనకు మామూలుగా మనకి శ్మశానాలు తెలుసు, ఊరి చివర్లు ఉంటాయి కదా, చనిపోయినప్పుడు తీసుకెళ్తారు. అలాంటిది ఇది మహాశ్మశానం. ఆ యొక్క శివుడికి ఎంతో ఇష్టమైన ప్లేస్ కదా, అందుకని మహాశ్మశానం అంటున్నారు. అంతేకాకుండా ఇది ఆనందవనం అంటండి. కానీ చాలా వరకు హిందువుల్లో అధిక సంఖ్యాకులు వాడుకలో ఉన్న పేరు అప్పుడు ఇప్పటికీ కూడా ఏంటి అంటే కాశీని. యాత్రికులు గుంపులుగా కంపుగొట్టే సందులు అక్కడ మనకి ఆ యొక్క varanasiలో, కాశీలో మనకి ఏం కనపడతాయంటే యాత్రికుల గుంపులు, కంపుకొట్టే సందులు, స్వేచ్ఛగా తిరిగే అపాయకరమైన కొమ్ములున్న ఎద్దులు, మోసకారి కోతులు, దుమ్ము ధూళి, ఈగలు, బలవంతంగా కొల్లగొట్టే పూజారులు ఉన్నప్పటికీ కూడా varanasiలో ప్రశాంతత ప్రత్యక్షంగా నేను అనుభవించగలిగాను అని మాస్టర్ శ్రీ ఎం గారు మనకి చెప్తున్నారండి. ప్రతిరోజు ఆశ్రమం నుంచి ఎక్కువ దూరం లేని దశాశ్వమేధ ఘాటికి పిచ్చిగా తొక్కే సైకిల్ రిక్షాల పక్కల్లోంచి, కాషాయ బట్టల సన్యాసుల మధ్యలో నుంచి, నగ్ననాగులు భిక్షకుల మధ్యలో నుంచి దారిని అల్లుకుంటూ వెళ్ళడం అలవాటుగా చేసుకునేవారండి. అంటే అక్కడ ఎవరెవరు ఉన్నారు అంటే సైకిల్ తొక్కే రిక్షా వాళ్ళు, కాషాయ బట్ట సన్యాసులు, నగ్న నాగులు, భిక్షకులు వీళ్ళందరూ ఉన్నారు. వాళ్ళందరి మధ్యలోంచి కూడా దారిని అల్లుకుంటూ వెళ్ళడం బాగా అలవాటు చేసుకున్నాను అని చెప్తున్నారు. వివిధ సన్యాసి వర్గాలకు చెందిన అఖాడాలు, ఇప్పుడు మనం వింటున్నాం కదండి మహాకుంభమేళాలో అఖాడాల గురించి ప్రతి యూట్యూబ్ ఛానల్లోనూ ప్రతి మనకి న్యూస్లోనూ మనం వింటూనే ఉన్నాము. మహాకుంభమేళ స్టార్ట్ అయిన కాడి నుంచి కూడా అఖాడాలు లేక మఠాలు అక్కడ చాలానే ఉన్నాయి ఈ ఘాట్లలో అంటున్నారండి. అఖాడాలు అంటే ఒక మఠం లాంటి మనకి వాటి గురించి చక్కని డీటెయిల్స్ వీటిలో ఇస్తున్నారు కూడా. ఎందుకంటే ఈ సంవత్సరం సన్యాసులు అంటే ఆడవాళ్ళు సన్యసించిన వాళ్ళకి ఈ అఖాడాలు ఒక ప్రోత్సాహంగా ఉండటం కోసం వాళ్ళే వీళ్ళకి వసతులు కల్పించటం, వాళ్ళ కోసం ప్రత్యేకమైన పురుషులకు కాకుండా పురుషులకు మళ్ళీ ఉండే అఖాడాలు, అలాగే స్త్రీలకు కూడా ప్రత్యేకంగా అఖాడాలని అక్కడ ఏర్పాటు చేయడం అనేది జరిగిందండి మహాప్రయాగలో. అలాగే ఇక్కడ కూడా చాలానే ఉన్నాయి అని చెప్తున్నారు. పశ్చిమ దేశాల నుండి వచ్చిన హిప్పీలు అంటే పూలజనులు, పూల పిల్లలు అంటారు కదా, వాళ్ళు సాధువులతో కలిసిపోయి ఉన్నారు. శ్రీ యోగిరాజ శ్రీ 108 భగవాన్ దాస్ జీ కా అఖాడా చాక్ చంకా దగ్గర రమావత్ సాధువులు చరస్ గంజాయిని తాగుతున్నారండి. అక్కడ యోగిరాజ్ శ్రీ 108 భగవాన్ దాస్ జీ అంటే ఆయనకు సంబంధించిన ఒక అఖాడా ఉందండి. అక్కడ రమావత్ సాధువులు ఏం చేస్తూ ఉంటారంటే గంజాయిలు తాగుతున్నారంట. ప్రతిరోజు అక్కడ మణికర్ణిక అనే ఘాట్లో నుండి చాలా శవాలను కాలుస్తూ ఉంటారు. అంటే ఒక మణికర్ణికే కాదు, హరిశ్చంద్ర ఘాట్లలో కూడా కాలుస్తూ ఉంటారు. ఆ మణికర్ణిక హరిశ్చంద్ర ఘాట్లను శ్రీ ఎం గారు దర్శిస్తారండి. కాశీలో శంకర్లకు సాంప్రదాయ సంబంధికులైన దశనామి సన్యాసులే ఎక్కువ మంది ఉంటారు. అలా ఉన్నా కూడా వైష్ణవ శాఖల వాళ్ళకు కూడా వారి కేంద్రాలు ఉన్నాయని చెప్తున్నారనమాట. ఎందుకంటే ఈయన శ్రీ మధుకర్ గారు ఎక్కువ వీళ్ళందరినీ ఎక్కువ కేంద్రాలని సందర్శించారు. అవి ఏంటంటే అక్కడ ఉన్న కేంద్రాలు ఏంటంటే బౌద్ధ కేంద్రము, జైన, సిక్కు, నిర్మల్, ఉదాసీన, కబీర్, పంతి, నానక్ పంతి, రామానంది, రామానుపి, వల్లభ, మాధవ, నింబార్క, గౌడీయ, వీరశైవ కేంద్రాలే కాక చివరికి సహజంగానే వీళ్ళ యొక్క గురువు గారైన విశ్వనాథ్ బాబాజీ గారు వాళ్ళ నాథ్ లేక గోరఖ్నాథ్ పంతాల కేంద్రాలను కూడా ఈయన చూడాలనుకున్నారంట. ఇన్ని రకాల కేంద్రాలు అంటే అన్ని మతాలకు సంబంధించిన కేంద్రాలు అక్కడ ఉన్నాయి అని చెప్తున్నారు. ఈయన చాలా మంది విద్వాంసుల్ని, పావనామూర్తుల్ని కలుసుకుంటారు అక్కడ. వారిలో ప్రసిద్ధమైన స్వామి దండి స్వామి, అలాగే విద్వత్ సిద్ధుడు అయిన స్వామి కరపాత్రిజీ కూడా అక్కడ ఉంటారు. ఆయనే ఈయనకి కాశీ అంటే కాంతి అని వివరించారండి. ఆయన ద్వారానే ఈయన తెలుసుకున్నారు. ఈ రోజు మనం శ్రీ అమ్మగారి ద్వారా మనం తెలుసుకుంటున్నాం. కాశీలో జీవించిన పూర్ణ పుణ్యాన్ని నిజంగా పొందాలంటే బ్రహ్మ ప్రకాశాన్ని పొందడమేనని ఆయన ఈయనకి చెప్తారంటండి. ఎవరు? స్వామి కరపత్రాజీ. విద్వాంసుడు మహాత్ముడు అయిన కరపత్రాజీ ఈయనకి చాలా సైద్ధాంతిక చర్చల్ని జరిపారంటండి. ఎందుకంటే వైదాంతిక తత్వం చాలా కొత్త కోణాలను కూడా నేర్చుకున్నాను ఆయన నుంచి అని చెప్తున్నారు. ఇప్పుడు ఎప్పటికప్పుడు అన్ని పంతాలు మారిపోతున్నాయి కదా. స్వామి హిరణ్మయానందులు మంచి ఆయన అంటే ఆయన దగ్గర నుంచి ఉత్తరం రావడానికి ఇంకా 3 రోజులు ఉందనగాను ఈయన ధైర్యం చేసి ఒక సాయంత్రం కాశీ విశ్వనాథ్ గుడిలోని లింగాన్ని దర్శించడానికి వెళ్తారండి. శివలింగాన్ని దర్శించి స్పృశించిన తర్వాత శ్రీ ఎం గారు బయటకు వచ్చి మణికర్ణిక ఘాటు దగ్గరికి నడిచి వెళ్తారు. అక్కడ చాలా శవాలను కాలుస్తూ ఉంటారండి. ఆ ఘాట్ మెట్లు దిగి సాపేక్షంగా ఏ సద్దు లేని చోటు చూసుకుని గంగకు అభిముఖంగా కూర్చుంటారు. అక్కడ కూర్చుని ఉండగా ఈయన ఆలోచనలు బాబాజీ వైపుకు మళ్ళుతాయి. ఆయన ఆ క్షణంలో ఎక్కడుండవచ్చు, హిమాలయాల్లో ఎక్కడైనా సంచరిస్తూ ఉండవచ్చునా, లేకపోతే ఆయన ఇప్పుడు నా పక్కనే కూర్చుని ఉంటే ఎంత బాగుంటుందే కదా, బాబాజీ బెనారస్లో చాలా ఏళ్ళు ఉన్నట్టుగా ఒకసారి మధుకర్ గారు చెప్తారండి. అందుకని ఇలాంటి ఆలోచనలన్నీ ఈయనకు వస్తూ ఉంటాయన్నమాట. మనమైనా అంతే కదా, ఇప్పుడు మనకి ఇష్టమైన వాళ్ళని గురువులు కానీ ఎవరినైనా మన జీవితంలో వాళ్ళని మనం తలుచుకుంటూ ఉన్నప్పుడు ఇలాంటిగానే మనం ఊహించుకుంటాం కదా. అదే ఈయన కూడా అలాగే ఉంది. ఈయన ఇప్పుడు యాదృచ్ఛికంగా బెనారస్లోనే ఉన్నారా అని అనుకుంటున్నారు. అదే అయితే ఆయన ఇక్కడే ఇప్పుడే ఉంటే తప్పకుండా నాకు కనిపించాలి కదా, నాకు కనిపించకుండా నా గురువు గారు ఏమీ దాక్కోరు కదా అని అంటున్నారండి. సూర్యుడు అస్తమిస్తూ ఉన్నాడు. అన్ని దేవాలయాన్ని గంటలు చిరుగంటలు కూడా మోగుతున్నాయండి. ఎందుకంటే కొన్ని ఘాట్ల దగ్గర పవిత్ర గంగా నదికి అక్కడ హారతిస్తున్నారనమాట ఆ సూర్యుడు అస్తమించే టైంలో. ఇన్నప్పుడు ఎవరో ఒకరు మధు అని పిలుస్తారండి. అసలు అది ఈయనకి ఆ మధు అని పిలిచిన కంఠం ఉందే అది ఈయనకి సుపరిచితము. అంటే ఈయన ఆల్రెడీ ఎవరు పిలుస్తారో అలాగే ఈయనకి తెలుసు. ఆయన ఎవరండి వెంటనే విని కంఠధ్వని వెనక్కి ఉలిక్కిపడి తిరుగుతారనమాట. అక్కడ బాబాజీ తప్పించి మరెవ్వరు అంత ప్రేమతో అసలు మధు అని పిలవరు కదా. ఆయన నా నుంచి 3 మెట్ల అవతల ఉన్నారు అని చెప్తున్నారు ఆ ఘాట్లో అన్నమాట. బాబాజీ అని ఈయన ఎంతో ఆనందంతో గట్టిగా అంటూ ఆయన పాదాలని స్పృశిస్తారనమాట. ఆయన అయితే ఎలా ఉన్నాడు బ్రహ్మచారి మహారాజు అని ఆయన నవ్వుతూ ఈయన భుజం మీద చేతులు ఉంచుతారండి. దొడ్డ బాబాజీ మీరు దగ్గర లేరన్న లోటు తప్ప నేను బాగానే ఉన్నాను అని శ్రీ మధుకర్ గారు సమాధానం చెప్తారండి. అది సరే గాని ఇప్పుడు నీతో నేను ఒక గంట 2 గంటల కన్నా ఎక్కువసేపు ఈ కాశీలో ఉండట్లేదు. కాశీ అనే ఈ వైపరీత్యాల విచిత్రపురం, ఈ కాంతులపురం చాలా వరకు మారువేషంలో ఉండే చాలా మంది వికసిత మహాత్ములు ఉంటారు కదండి, వాళ్ళందరికీ కూడా ఇది నివాస స్థానం. ఎవరు అంటే త్రైలింగ స్వామి, శ్యామచరణ లాహిరి ఇలాంటి మహాత్ములు ఉన్నారు కదా. ఒక లక్ష్యాన్ని ఉద్దేశించి వాళ్ళు ప్రసిద్ధులయ్యారు. కానీ చాలా మంది కూడా అజ్ఞాతంగానే ఉన్నారు. మనకి తెలియని వాళ్ళు ఎంతమందో ఉన్నారండి. మనకు తెలియని వాళ్ళు తెలిసిన వాళ్ళకన్నా సామాన్యంగా చాలా గొప్పవారే అయి ఉంటారు అని ఈయన గురువు గారు చెప్తున్నారనమాట.
మణికర్ణిక దహన ఘాట్లలో ఉంటున్న ఒక అటువంటి మహాత్ముడిని నువ్వు ఈ రోజు కలుసుకోవాలని నేను అనుకుంటున్నాను అని చెప్తున్నారు. ఆయన ఒక అఘోరి, సగం కాలిన శవాల మాంసాన్ని తింటాడని, అలాగే ఆయన పూర్తిగా పిచ్చివాడిలాగానే ప్రవర్తిస్తాడని నమ్ముతారండి ఇక్కడ కాశీనగరంలోని మహాజనమంతా. అలానే ఆయన వదిలేస్తున్నారంట. ఆయన ఎప్పుడూ కూడా స్నానం చేయడంట. ఆయన గారి నగ్న శరీరం దుమ్ముతో కప్పబడి ఉంటుంది అని చెప్తున్నారు. శ్మశానంలో మనుషుల తాలూకు, జంతువుల తాలూకు ఎముకలు గుడ్డల మధ్యలో ఒక పాడుబడిన గుడిసెలో ఆయన ఉంటారండి. కానీ నువ్వు అర్థం చేసుకో, ఇవన్నీ తెరలు. ఎందుకు అంటే ఈ యొక్క బాహ్య ప్రపంచంలో ఉన్న మనలాంటి వాళ్ళ యొక్క కనులు మూయించడానికి ఇటువంటి కట్టుదిట్టమైన తప్పుదారి పట్టించే ఒక ఉపాయం మాత్రమే అని చెప్తున్నారు. దాంతో ఆయన అలజడికి దూరంగా ఉంటాడు. ఎందుకంటే ఎవరు వెళ్ళి ఆయన మనం ఏం పరిగెట్టుకుని వెళ్ళిప్పుడు ఆయన మహాత్ముడు, మహిమలు ఉన్నవాడు అని తెలిస్తే మన అందరం వెళ్ళి క్యూ కట్టుకుని అక్కడే కూర్చుంటాం. ఆయన సాధన కాదు, అవరోధం, అడ్డంకి. అలాగంటే ఆయన ఎప్పుడైతే సామాన్యంగా ప్రసిద్ధి కాకుండా ఉంటాడో అప్పుడు ఎవరు ఆయన దర్శనానికి వెళ్ళరు కదండి. ఇలా ఉండడం వల్ల ఆయనకి ఎటువంటి అలజడి కూడా ఉండదు, ప్రశాంతంగా ఉంటాడు అని చెప్తున్నారు. ఎందుకంటే ఆధ్యాత్మిక ఏకాంతపు ఆనందాన్ని స్వేచ్ఛగా ఏ బెడద లేకుండా కూడా అనుభవిస్తూ ఉండటానికి అది కారణం అన్నమాట. ఆ ఆనందాన్ని యోగ్యులతోనే పంచుకుంటూ ఉంటాడంటండి ఆయన. ఇక నడు మనం వెళ్దాము అని ఈళ్ళ గురువు గారు అంటారండి. మిగతాది మరి రేపటి క్లాస్లో తెలుసుకుందామండి. అందరూ కూడా నా యొక్క ఛానల్ని ఆదరిస్తున్నందుకు నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా ధన్యవాదాలండి. మీరందరూ చక్కగా ఈ యొక్క జ్ఞానాన్ని నా ద్వారా మీరు తెలుసుకుని మీ ద్వారా ఇంకొంతమందికి తెలియజేస్తున్నందుకు మనస్ఫూర్తిగా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాకు ఈ జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకు, నన్ను ఆధ్యాత్మిక మార్గంలో నడిపిస్తున్న నా గురుదేవులందరి పాదపద్మాలకి నా హృదయపూర్వక పాదాభివందనాలు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.